భూమి కోసం, భుక్తి కోసం, బానిస సంకెళ్ళ విముక్తి కోసం తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఒక చేత గొడ్డలి పట్టుకొని మరకల ముంగడికి నా తెలంగాణ, నా స్వరాజ్యం, నా జన్మ హక్కు అనేసి కొట్లాడిన తొలివీరుడు, తుపాకీ తూటాకు బలైన తొలి మన తెలంగాణ ముద్దుబిడ్డ దొడ్డి కొమరన్న. ఇలాంటి మహాపురుషుని, ఇలాంటి క్రాంతికారుని ఆదర్శం తీసుకుంటూ యావత్ తెలంగాణ ప్రతి ఒక్క యువకుడు ఆదర్శం తీసుకుంటూ ఇతనిలాగే మన జీవితం లోపల కానీ మన రాష్ట్రానికి, మన దేశానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా వెనుకడుగు వేయకుండా చలో నా దేశాన్ని, నా దేశం, నా స్వరాజ్యం, నా జన్మ కానీ మనము మనం ఎప్పటి వరకైనా ఎంతవరకైనా మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. అలాగే మాన్యం వీరుడు అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు గారు నైనం చిందంతి శాస్త్రాన్ని నైనం దహతి పావక అంటూ గీత యొక్క విచారాన్ని తన జీవనంలో దించుకొని వందే మాతరం అంటూ తన ప్రాణాన్ని సైతం త్యాగం చేసిన మహా గొప్ప వ్యక్తి. జోహార్ దొడ్డి కొమరన్న, జోహార్ దొడ్డి కొమరన్న, అమర్ హై దొడ్డి కొమరన్న. ముందుగా అందరికీ జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. ఈరోజు స్వామి వివేకానంద గారి యొక్క వర్ధంతి. జబ్లాలి ప్రాంతంలో లాల్ క్యాంప్ షుగర్ క్యాంప్ అనే ప్రాంతం లోపల, దుబాయ్ లోపల, యావత్ దుబాయ్ లోపల నలుమూలల నుంచి వచ్చిన గల్ఫ్ కార్మికులకు అందరికీ ధన్యవాదాలు. ముందుగా స్వామి వివేకానంద గారి పేరు చెప్తే కానీ ఒక మాట యాదకొస్తుంది. "Give me 100 Nachiketa and change the world." నాకు ఒక 100 నచికేతలు ఇస్తే నేను ఈ యొక్క ప్రపంచాన్ని మార్చగల శక్తి నా దగ్గర ఉంది, నేను మారుస్తానేసి స్వామి వివేకానంద గారు చెప్పడం జరిగింది. అలాగే విశ్వధర్మ సమ్మేళనం జరిగినప్పుడు చికాగోలో ఐకమత్యమే మహాబలం అంటూ యావత్ ప్రపంచాన్ని వెన్నెత్తి చాటి చెప్పిన గీతామాత ముద్దు బిడ్డ మనందరికి ఆదర్శుడే, ఆకర్షణీయుడే. అలాగే మనం ఇంకా చూసుకుంటూ పోతుంటే ఐకమత్యం మహాబలం అనేసి మన స్వామి వివేకానంద గారు చెప్పడం జరిగింది. కానీ ఇలా మన భారతదేశం లోపల ఐకమత్యం లేకుండా పోయింది. ఇలా స్వామి వివేకానంద గారి స్ఫూర్తిని తీసుకొని అన్య దేశాలు, అన్య మతస్థుల వాళ్ళు ఐకమత్యం ఉండుకుంటూ ఎన్నో విజయాలు సాధిస్తున్నారు, ఎన్నో విజయాలు ప్రాప్తి చేసుకుంటున్నారు. కానీ ఇలా భారతదేశంలో పుట్టిన మనము ఇలా స్వామి వివేకానంద గారి యొక్క ఆశయాలను మనం నెరవేర్చలేకపోతున్నాము. మరి ఏ దేశం గడ్డ మీద మనం పుట్టినామో ఆ దేశం యొక్క రుణం మనం తీర్చుకోలేకపోతున్నాం. అలాంటి మహాపురుషుడు మళ్ళీ అలాంటి మహాపురుషుని యొక్క విచారాన్ని మన జీవనంలో తెచ్చుకొని మన దేశం కోసం, ధర్మం కోసం, మనం ఏ దేశంలో అయితే పుట్టినామో, ఏ ధర్మంలో అయితే పుట్టినామో ఆ దేశం కోసం, ధర్మం కోసం మనము పోరాడవలసిన అవసరం ఉన్నది. విచారాన్ని పంచవలసిన అవసరం ఉన్నది. ప్రేమను నలుగురితో ప్రేమతో ఉండి మనం ఒక విజయాన్ని ప్రాప్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, జై శ్రీరామ్. భారత్ మాతాకి జై, శ్రీరామ్.